IBTV smart news ప్రేక్షకులకు క్రిస్మస్ శుభాకాంక్షలు. ఈ పండగ మీ జీవితంలో ఆనందాన్ని, శాంతిని, అదృష్టాన్ని తీసుకురావాలని కోరుకుంటూ మేరీ క్రిస్మస్. సంగారెడ్డి నియోజకవర్గంలో పాస్టర్ ఫెలోషిప్ యూసీఎఫ్ సిసిఓసి ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించిన క్రిస్మస్ సెలబ్రేషన్ విందు కార్యక్రమం ఘనంగా జరిగింది. సంగారెడ్డి మెథడిస్ట్ చర్చిలో జరిగిన ఈ కార్యక్రమానికి టీజీఐఐసి ప్రతినిధి తూర్పు నిర్మల జయప్రకాష్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ క్రిస్మస్ పండుగ శాంతి, ప్రేమ, ఐకమత్యానికి ప్రతీకగా నిలుస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ జి రాజేందర్, జిల్లా మైనారిటీ వెల్ఫేర్ ఆఫీసర్ విశాలాక్షి, సంగారెడ్డి ఎంఆర్ఓ జయరాం పాల్గొన్నారు. క్రైస్తవ సమాజానికి ప్రభుత్వం ఎల్లప్పుడూ అండగా ఉంటుందని, సంక్షేమ కార్యక్రమాలను కొనసాగిస్తుందని అన్నారు.
రేవంత్ రెడ్డి నాయకత్వంలో తెలంగాణ ప్రభుత్వం మనకు చర్చ్లకు white wash and coloring, colour lights అవకాశం. ఇదే కాదు, ప్రతి పాస్టర్స్ మీటింగ్ అయినా కూడా మరి అయ్యగారు ఎంత సంతోషంతో మనకి ప్లేస్ ఇస్తా ఉన్నారు. వారికి మా హృదయపూర్వక వందనాలు. సరే, మంచిది. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము కూడి వచ్చిన మనందరితోనూ, సకల పరిశుద్ధులతో, సార్వత్రిక సంఘంతోనూ ఇప్పుడు ఎల్లప్పుడూ ప్రభు రా. మన మధ్యలో విశాలాక్షి మేడం, మరి మైనారిటీ వెల్ఫేర్ ఆఫీసర్ వారు మనకు గ్రీటింగ్స్ తెలియజేస్తారు.
అందరికీ నమస్కారం. ఈరోజు గౌరవ నిర్మల జగ్గారెడ్డి గారు, టీజీఐఐసీ చైర్మన్ గారికి నాతో మరొకసారి మీకు అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు మరియు Merry Christmas and Happy New Year. Thank you so much.
Nirmala Jaggareddy madam గారికి, డిస్ట్రిక్ట్ మైనారిటీ వెల్ఫేర్ ఆఫీసర్ జయలక్ష్మి మేడం గారికి, సంగారెడ్డి ఆర్డీఓ రాజేంద్ర సార్ గారికి మరియు మిగతా డిఏ మెంబర్స్ అందరికీ మరియు నా ముందున్న పాస్టర్స్ మరియు ప్రజాప్రతినిధులు, క్రైస్తవ సోదరులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఇలాంటి కార్యక్రమాలు ఈరోజు మీ సంగారెడ్డి కాన్స్టిట్యూన్సీలో ఇక్కడ ఈ కార్యక్రమానికి మాకు అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుతూ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
పెద్దలు ఉన్నారు కాబట్టి నిర్మలా జగ్గారెడ్డి అక్క గారికి మరి రూబెన్ రెడ్డి అక్క గారు సన్మానిస్తామని చప్పట్లు కొడదాం ఒకసారి. రెండవది ఆర్డీఓ గారికి మదన ఆర్డీఓ గారికి. అలాగే మూడోది మేడం విశాలాక్షి మేడం గారికి సునీల్ అన్న, విశాలాక్షి మేడం గారు.
ఈరోజు సంగారెడ్డి పట్టణంలో ప్రభుత్వం తరపున క్రిస్మస్ వేడుకలు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు, అలాగే మైనార్టీ డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ విశాలాక్షి గారు, ఈ చర్చిలో ఉన్న పాస్టర్స్ రూబెన్ రెడ్డి గారు, మిగతా పెద్దలందరికీ కూడా, ఇక్కడ ఇచ్చేసిన సోదరి సోదరులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తూ, మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రాష్ట్రమంతా కూడా ప్రతి జిల్లాలో కూడా మరి కాన్స్టిట్యుయెన్సీలో 2 చర్చిల్లో ఇలాంటి కార్యక్రమాలు చేయడం, మరి దానికి ఆర్థికంగా కూడా సహాయం చేయడం, కొన్ని చర్చిలకు వైట్ వాష్ లైటింగ్ మొత్తం కూడా 33 కోట్లు, రాష్ట్రం అంతా కూడా 33 కోట్లు మరి బడ్జెట్ పంపించడం, మరి అందరు కూడా చర్చి పాస్టర్ కానీ భక్తులు కానీ చాలా సంతోషంగా ఉన్నారు. ఏ ప్రభుత్వం ఇప్పటివరకు చెప్పిన మాటలే చేయలేదు, కానీ రేవంత్ రెడ్డి గారు మరి చెప్పకుండానే మేము అడగకుండానే ఇలాంటి కార్యక్రమాలు చేసినందుకు యేసుక్రీస్తు ఆయన చల్లగా చూడాలి, ఇంకా కూడా ఎన్నో కార్యక్రమాలు చేయడానికి శక్తినివ్వాలని మరి ప్రేయర్ కూడా చేయడం జరిగింది. మరి ఇక్కడ మరి ఇవే కాకుండా ఇంకా కూడా కార్యక్రమాలు చేసి చాలా ఉన్నాయని కూడా సీఎం గారు చెప్పడం జరిగింది. దీనికి గాను మరి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా రాష్ట్ర ప్రజలు, దేశ ప్రజలు, ప్రపంచ ప్రజలందరూ కూడా యేసు క్రీస్తు బర్త్డే జరుపుకుంటున్నారు. అందరి తరఫున కూడా నేను కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
రైట్.
ఈరోజు ప్రభు యేసుక్రీస్తు నామాన క్రైస్తవులందరికీ వందనాలు తెలియజేస్తా ఉన్నా. మన ప్రీతమ నాయకుడు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు రాష్ట్రానికి 33 కోట్ల రూపాయలు విడుదల చేయడం జరిగింది. దాన్ని పురస్కరించుకొని ఈరోజు సంగారెడ్డి కాన్స్టిట్యూన్సీలో మెథడిస్ట్ చర్చిలో క్రిస్మస్ క్రీస్తు జరుపుకుంటకు చూపిన గొప్ప కృపను బట్టి ప్రభు యేసు వందనాలు తెలియజేస్తా ఉన్నాను. విశేషంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి వందనాలు తెలియజేస్తా ఉన్నాం. క్రైస్తవుల పట్ల ఉన్న శ్రద్ధను బట్టి, క్రైస్తవులపై చూపుతున్న ప్రేమను బట్టి, మొదటి జరిపిన స్టేట్ ఆర్గనైజ్ కమిటీ ద్వారా జరిగిన హైదరాబాద్ జరిగిన విశ్వ రివ్యూని బట్టి వందనాలు తెలుస్తా ఉన్నాను. ఈరోజు మన ప్రియతమ నాయకురాలు నిర్మల్ జగ్గారెడ్డి గారి సమక్షంలో ఈ సెలబ్రేషన్ చేసుకోవడం జరిగింది. ఈ సెలబ్రేషన్ ద్వారా అక్కడ కూడా అందరికీ శుభాకాంక్షలు తెలియజేసి, మేము కూడా యూసెఫ్ తరపున ప్రతి ఒక్క క్రైస్తవునికి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. దేవుని కృప నిరంతరం తోడుగా ఉండాలని, ఈ కాన్స్టిట్యూన్సీలో జరిగే అభివృద్ధి కార్యం ఇంకా దేవుడు ఈ రీతిగా అభివృద్ధి చేస్తూ జగ్గారెడ్డి గారిని ఇంకా ఆశీర్వదించాలని మరొకసారి మనస్ఫూర్తిగా వందనాలు తెలియజేస్తాం.